ప్రసాద్ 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 చేసేసు.
47 ప్రజల వార్షికత పత్రం మంత్రివర్యులకు ఆహ్వానం పలుకుతున్నాం.
స్వర్ణ ఆంధ్ర 2047 కాన్ఫరెన్స్ మీద మీటింగ్కి వచ్చేసిన ఆనరబుల్ హోమ్ మినిస్టర్ మేడం గారికి, జిల్లా అధికారులు అందరికీ, వేరియస్ సెక్టర్ అసోసియేషన్స్ రిప్రజెంటేటివ్స్కి స్వాగతం. సో స్వాట్ అనాలిసిస్ అనేది మనం అందరం చేయడం జరిగింది. What is our strength ఏంటి, వీక్నెస్ ఏంటి, ఆపర్చునిటీస్ ఏంటి, థ్రెట్స్ ఏంటి, దాని మీద మేడం మేము ప్రతి మండలికి ఒక ప్లాన్ అనేది తయారు చేయడం జరిగింది ప్రతి సెక్టార్ మీద. దాంట్లో మన జిల్లా అస్ యూనిట్గా తీసుకుంటే కొన్ని మనకి స్ట్రెంగ్స్ ఉంటాయి. మనది basically coast line is good, ma'am. Then we have industry sectors major, plus agriculture and allied. ఆంధ్రప్రదేశ్ని ప్రతి సంవత్సరం 15% గ్రోత్ రేట్ పెట్టాలంటే సెక్టర్ వారీగా దానిపైన మనం డీటెయిలింగ్ చేయడం జరిగింది. We started with village, mandal, division, then district. So దాంట్లో ఫస్ట్ ఒకటే టార్గెట్ ఏంటంటే గ్రోత్ రేట్ అనేది 15% కన్సిస్టెంట్గా మనం మెయింటైన్ చేయాలి. Agenda points: one is agriculture and allied sector, services sector, then industries, industrial sector. So ఇది మేము ప్రజెంట్ చేసిన తర్వాత, according to your suggestions and advices, this plan will be modified and we will be submitting it to Government of Andhra Pradesh for further consolidations. So.
15% వృద్ధి రేటు సాధించడమే లక్ష్యంగా అడుగులు వేస్తోంది. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా రాష్ట్ర యువతలో నైపుణ్యాలు పెంచి మెరుగైన ఉపాధి అవకాశాలు లభించేలా కార్యాచరణ సిద్ధం చేస్తోంది.
ఇప్పుడు ఒక ప్రజెంటేషన్ కూడా ఇచ్చారనమాట. నెక్స్ట్ డెవలప్మెంట్ విజన్ ప్లాన్ చూసినప్పుడు హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ ని బేసిక్ గా తీసుకుంటాం. దీంట్లో ఆ దేశ జీడిపి మీద డిపెండ్ అయి ఉంటుంది. మన టాప్ 10 కంట్రీస్ ప్రపంచంలో 28.78 ట్రిలియన్ డాలర్స్ తో ఉంటే మనం కేవలం 3.94 ట్రిలియన్ డాలర్స్ తో మాత్రమే మనం చెప్పుకున్నప్పుడు ప్రపంచంలో ఫిఫ్త్ ప్లేస్ లో ఉన్నాం.
అలాగే మన వికసిత భారత్లో భాగంగా నీతి ఆయోగ్ 2047కి 30 to 35 trillion dollars గా టార్గెట్ పెట్టుకుంటే, సీఎం మీటింగ్ పెట్టినప్పుడు నీతి ఆయోగ్ మన సీఎం 45 ట్రిలియన్ డాలర్లు పెట్టుకోమని అప్పుడు మనకి నీతి
ఇందులోని మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ పార్ట్నర్షిప్ కూడా ఉండాలి. కాబట్టి ఈరోజు ఏదైతే మన కొంతమంది ఎమ్మెల్యేస్ ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరు కాలేకపోయారు, because అక్కడ మన పీలా గోవింది సత్యనారాయణ గారిది ప్రమాణ స్వీకారం ఉండటం వలన కొంతమంది రాలేకపోయారు. బట్ ఇది 5వ తారీఖు లోపు జరగాలి అని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం వల్ల ఈరోజు నేను ఇక్కడికి వచ్చి అటెండ్ అవ్వడం జరిగింది. కానీ కలెక్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేసుకున్నాను, డెఫినెట్గా ఈరోజు వచ్చిన అవుట్పుట్ ఏదైతే ఉందో దాని మినిట్స్ అన్నీ కూడా ఏ మండలం వైజ్గా ఒక యాక్షన్ ప్లాన్ అనేది రెడీ చేశారు. 34 మండలాలకి అన్ని మండలాలకి కూడా యాక్షన్ ప్లాన్ రెడీ చేశారు. ఈ యాక్షన్ ప్లాన్ ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేస్కి అక్కడ ఉన్న పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి ఇస్తే అక్కడ వాళ్ళు ఇంకా దానికి ఏదైనా యాడ్ చేయటమా లేకపోతే ఇంకా ఇంప్లిమెంటేషన్స్ ఏదైనా చేయాలి అనుకుంటే కనుక మళ్ళీ ఇంకొక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఫర్దర్గా లాస్ట్ అండ్ ఫైనల్ రిపోర్ట్ని గవర్నమెంట్కి సబ్మిట్ చేయడానికి కూడా మేము ఈరోజు రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది. దానికి కలెక్టర్ గారు కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ప్రతి సెక్టార్లోని కూడా మనం ఆలోచించుకుంటే ఇంతవరకు లాస్ట్ 5 సంవత్సరాల కాలంలోని కూడా ప్రతి సెక్టార్ కూడా నిజంగా చెప్పాలంటే నిర్వీర్యం అయిపోయింది. అగ్రికల్చర్ సెక్టార్ దగ్గర నుంచి ఇందాక నేను మీటింగ్లో కూర్చుంటే ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రాన్ కల్చర్ సంబంధించి వాళ్ళైతే బయటకు వచ్చి ఆక్వా కల్చర్ అయితే గగ్గోలు పెడుతున్నారు. అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం, మళ్ళీ మేము ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉండాలి, మీరు మాకు సపోర్ట్ చేయండి, డెఫినెట్గా మేము కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా వచ్చి మాకు అందరికీ చెప్పే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అగ్రికల్చర్ సెక్టార్లో చూసుకుంటే హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ కానీ ముఖ్యంగా మన అనకాపల్లి జిల్లాకు ఉన్న బ్యూటీనెస్ ఏంటంటే ఒక దగ్గర దగ్గర 73 కిలోమీటర్ల మేర కోస్టల్ లైన్, అదేవిధంగా హిల్ ఏరియా ఉంది, అగ్రికల్చర్ ఏరియా ఉంది, సర్వీస్ సెక్టార్ ఉంది, టూరిజం డెవలప్మెంట్కి ఉంది. ఓ పక్కన మనం ఎటు చూసినా ఇక్కడ దేవీపురం టెంపుల్ టూరిజం దగ్గర నుంచి బొజ్జనకొండ దగ్గర నుంచి ఇక్కడ నూకాలమ్మ టెంపుల్, అక్కడ ఉపమాక టెంపుల్, అక్కడ తర్వాత రేవుపోలవరం బీచ్, ఇక్కడ ముత్యాలమ్మ పాలెం బీచ్, ఇలాంటి సెక్టార్స్ అన్ని మనం చూసుకుంటే కనుక అన్ని సెక్టార్స్ కూడా ఇక్కడ డెవలప్ అవ్వటానికి చాలా స్కోప్ ఉన్న జిల్లా ఇది. సో డెఫినెట్గా మనం ఈ అనకాపల్లి జిల్లాలో ఉన్న రిసోర్సెస్ని ఉపయోగించుకొని రాబోయే కాలంలో ఒక మంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని వీటన్నిటిని ఉపయోగించుకొని మనం ఒక విజనరీ ఏదైతే 2047 విజనరీకి మనం ముందుకెళ్తున్నామో ఈ 5 సంవత్సరాల్లో ఒక మంచి వృద్ధి రేటుని అయితే తీసుకురావడానికి మనం సిద్ధపడాలన్నది మాత్రం చెప్తున్నాం. దీనిలో భాగంగానే ఇండస్ట్రీస్ పెరుగుతున్నాయి, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. పిల్లలకి కూడా స్కూల్స్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా మనం తీసుకుంటున్నాం. ఓవరాల్గా ఏదైతే ఒక విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి గురించి సందర్భంలో ఒక మాట చెప్పాలి.
నా మీటింగ్లో కూడా చెప్పుకున్నాం. ఆయన ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు 2020 విజన్ అనేటప్పుడు చాలామంది నవ్వుకున్నారు. కానీ అది ప్రూవ్ చేసి చూపించారు. దాని ప్రతిఫలం ఈరోజు హైదరాబాద్ ఏ రేంజ్లో అభివృద్ధి జరిగిందో మనందరికీ తెలుసు. అదే విజనరీ నాయకుడు ప్రతిపక్షంలో ఉండగానే, ఆయన అధికారంలోకి రాకుండానే, ముఖ్యమంత్రి కాకుండానే ఇలా ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది అని ప్రతిపక్ష నాయకుడి కింద ఉండేటప్పుడే 2047 విజన్ తయారు చేసుకుని రెడీగా పెట్టుకున్న ఏ రాజకీయ నాయకుడైనా ఉంటారా అంటే అది చంద్రబాబు నాయుడు గారు ఒకరే. తర్వాత ఆయన తాలూకా సంకల్ప బలం, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశీర్వాదంతో ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత డెఫినెట్గా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి క్యాబినెట్లో కూడా దాని గురించి మాట్లాడి దీని మీద ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకొని ఒక 2047కి ఒక డాక్యుమెంట్ని కూడా రెడీ చేయడానికి మనం సిద్ధపడ్డాం. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా కంపల్సరీగా 2047కి ఇక్కడ ఉన్నాము, మనందరం ఉంటాము ఉండము తర్వాత విషయం, కానీ మన పిల్లలకి సైతం ఈరోజు ఒక మంచి విజనరీ డాక్యుమెంట్ ఇవ్వటంలోనే కానీ ఒక విజనరీ ఆస్పెక్ట్లో కానీ మనందరం భాగస్వాములై ఉన్న ఒక తృప్తి మాత్రం మీకు మాకు కనుక డెఫినెట్గా ఉంటుంది. అది మాత్రం కంపల్సరీ మనం చూస్తాము. అట్ the same time మనందరికీ తెలుసు, ఈరోజు ఏదైతే అన్ని సెక్టార్లు కూడా అభివృద్ధి జరగాలి, అందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని ఒకే ఒక ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా చేస్తున్న దీనికి మీరందరూ కూడా సూచనలు సలహాలు ఇవ్వాలి. ఎందుకంటే ఇది ఒక నిజంగా చెప్పాలంటే ఒక పెద్ద టాస్క్. మన భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి మనం తీసుకున్న ఒక టాస్క్. దీంట్లో ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేయాలి అనే ఉద్దేశంతోనే ప్రజలందరికీ కూడా ఉపయోగపడేట్టుగా ఒక QR కోడ్ను కూడా ఇవ్వడం జరిగింది. ఈ QR code కనుక ఓపెన్ చేస్తే ఎవరైనా ఈ విజన్ 2047కి కానీ ఈ విజన్ 2429కి కానీ ఏదైనా మనం సూచనలు సలహాలు ఇవ్వాలనుకుంటే ప్రజల్ని కూడా భాగస్వాములను చేసి ఈ విజన్ డాక్యుమెంట్ రెడీ చేయడానికి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ స్వర్ణాంధ్ర 2047లో మనందరం కూడా భాగస్వాములు అవుదామని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మనందరికీ తెలిసిందే, వికసిత్ భారత్ 2047 పేరు మీద, అదేవిధంగా స్వర్ణాంధ్ర 2047 పేరు మీద ప్రతి ఒక్కరు కూడా 2047 టైంకి భారతదేశం కూడా ప్రపంచంలోనే అత్యున్నత ప్లేస్లో ఉండడానికి మనందరం కూడా శ్రీకారం చుట్టాలి అని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు, అదేవిధంగా మనందరికీ తెలుసు విజనరీ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర 2047 ఇంప్లిమెంటేషన్స్కి కూడా ఏ రకంగా మనం ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని చెప్పి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి కాన్స్టిట్యున్సీ లెవెల్, కాన్స్టిట్యున్సీ లెవెల్ నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఒక ప్రణాళికను సిద్ధం చేసి స్వర్ణాంధ్ర-2047 ఒక ప్రణాళికకి సిద్ధం చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని, ప్రజల భాగస్వామ్యంతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోనే కాదు ప్రపంచంలోనే అగ్రగామి రాష్ట్రంగా ఉంచడానికి ప్రణాళిక సిద్ధం చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ముందు ఒక 5 సంవత్సరాల యాక్షన్ ప్లాన్ అంటే 2029 వరకు, అంటే 2024 నుంచి 29 వరకు కూడా ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసి ఆ యాక్షన్ ప్లాన్ ప్రకారంగా రాబోయే 5 సంవత్సరాల అడ్మినిస్ట్రేషన్ కూడా చేస్తూ దానికి అనుగుణంగా అన్ని సెక్టార్ల నుంచి కూడా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడమే కాకుండా జీడిపి రేట్ని కూడా మనం పెంచే కార్యక్రమాన్ని కూడా మనం అందరం కూడా చూసుకుంటున్నాం. దానిలో భాగంగానే ఈరోజు కలెక్టర్ స్థాయిలో, ఈరోజు జిల్లా స్థాయిలో కలెక్టర్ గారి నేతృత్వంలో ఈరోజు ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్కి ముందు మనందరికీ తెలుసు, గ్రామ స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రామంలో ఏ గ్రామంలో పండే పంటలు ఏంటి, అక్కడ అగ్రికల్చర్ సెక్టార్ ఎలా ఉంది, ఇండస్ట్రియల్ సెక్టార్ ఎలా ఉంది, సర్వీసెస్ సెక్టార్ ఎలా ఉన్నాయి, దాన్ని ఇంకా ఇంప్లిమెంట్ ఎలా చేయాలి, ఈ 5 సంవత్సరాల్లో ఎంతవరకు టార్గెట్ పెట్టుకోవాలి, ఈ టార్గెట్ ఎలా ఫుల్ఫిల్ చేయాలి, ఈ టార్గెట్ ఫుల్ఫిల్ చేయాలంటే ఎంత బడ్జెట్ అవుతుంది, ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ మనం అకామిడేట్ చేయాలి, ఈ విషయంలోని అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా సమగ్రమైన నివేదికలు అయితే తెప్పించుకొని ఈరోజు కలెక్టర్ గారు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆ మీటింగ్లోని ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి ఒక తీర్మానాన్ని తీసుకున్నాం. దీనిలో భాగంగానే మరి ముఖ్యంగా ఏంటంటే ఇందులోని మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ పార్ట్నర్షిప్ కూడా ఉండాలి కాబట్టి ఈరోజు ఏదైతే మన కొంతమంది ఎమ్మెల్యేస్ ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరు కాలేకపోయారు, because అక్కడ మన పీలా గోవింద సత్యనారాయణ గారిది ప్రమాణ స్వీకారం ఉండటం వలన కొంతమంది రాలేకపోయారు. బట్ ఇది 5వ తారీఖు లోపు జరగాలి అని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం వల్ల ఈరోజు నేను ఇక్కడికి వచ్చి అటెండ్ అవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా రెన్యువల్ చేస్తారు. 2023కే రెన్యువల్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు రెన్యువల్ చేయకుండానే సంవత్సరం వాలంటీర్ల సేవను వినియోగించుకున్నాడు. అర్థమైందా? అంటే విషయం ఏంటంటే రెన్యువల్ చేయకుండానే వాలంటీర్స్కి కొన్ని రోజులు జీతాలు కూడా ఇచ్చాడు ఆయన, రెన్యువల్ చేయకుండానే. అంటే యాజ్ పర్ సిస్టమ్ ప్రకారం కాకుండా అతను నచ్చినట్టు చేసుకున్నాడు. దీని మీద అన్నిటి మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ జరిగిన తర్వాత వచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకొని వాళ్ళకి ఏ రకంగా న్యాయం చేయాలన్నది చేస్తాం.
అంటే ఫీజు రీయింబర్స్మెంట్ నుంచి వచ్చి చాలా మంది విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. కళాశాల ఫీజులు కట్టకపోతే వాళ్ళు ఎగ్జామ్ రాయకపోవడం
అది 5 సంవత్సరాల పాపం అండి. విషయం ఏంటంటే 5 సంవత్సరాల పాపం ఇప్పుడు మా వరకు వచ్చింది.
ఇప్పటికీ.
మన లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తుండగానే చాలామంది విద్యార్థులు తీసుకొచ్చి ఈ విషయాన్ని విన్నవించారు. దీని మీద కూడా కంపల్సరీగా లోకేష్ బాబు గారు దీని మీద మొన్ననే రీసెంట్గా ఒక వాళ్ళందరూ కలిసి కూర్చొని ఒక రివ్యూ చేసుకొని దాని మీద ఏ రకంగా ముందుకెళ్దామని చెప్పి ఒక కార్యాచరణ ముందుకెళ్తాం.
మేడం, తిరుపతి లడ్డు వ్యవహారంలో సిట్ని ఏర్పాటు చేయమని సుప్రీంకోర్టు.
మంచిదే కదా. విషయం ఏంటంటే ఇప్పుడు ఎలాగో మనం సిట్ ఏర్పాటు చేసుకున్నాం. మన ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాన్ని ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఎందుకంటే లడ్డు వ్యవహారం అనేది చాలా సెంటిమెంట్తో కూడిన విషయం. మన ప్రపంచంలో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా మనోభావాలకు సంబంధించిన విషయం. దాంట్లోని కల్తీ జరిగింది అని ప్రతి ఒక్కరు బయటకు వచ్చి చెప్తున్నా కూడా బయటకు వచ్చి దాన్ని ఏదో రకంగా బుల్డోజ్ చేయాలనే ఉద్దేశంతోనే వైకాపా నాయకులు కూడా చేశారు. మీరు అబ్జర్వ్ చేసుకుంటే తప్పు చెయ్యని వాడు భయపడ్డాడు. విజిలెన్స్ ఎంక్వైరీ అనేసరికి ఎందుకు భయపడ్డాడు సుబ్బారెడ్డి? ఆ విషయంలో కూడా కోర్టు ఈరోజు దాని గురించి కూడా ప్రస్తావించిన పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈరోజు నిజంగా చాలా మంచిగా స్వాగతించాల్సిన విషయం. డెఫినెట్గా సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో దాని ప్రకారంగా సిబిఐ ఆఫీసర్స్తో పాటు మన లోకల్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఇద్దరు అఫీషియల్స్ని కూడా వేసి సిట్ ఏర్పాటు చేయమన్నారు. దానికి కంపల్సరీగా మనం స్వాగతిస్తాం, స్వాగతించాలి. ఎందుకంటే ఇప్పుడు నిజానిజాలు తేలాలి, ఎట్టి పరిస్థితుల్లో నిజానిజాలు తేలాలి. దాని మీద సిట్టు దర్యాప్తు కూడా మనకి ఎంక్వైరీ కూడా జరుగుతుంది. జరిగిన తర్వాత మనందరికీ కూడా నిజానిజాలు తెలుస్తుంది.